వైసీపీ అధిష్టానం సంచలన నిర్ణయం తీసుకుంది. హిందూపురం వైసీపీ నేతలు సస్పెండ్ చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇటీవల జరిగిన వైఎస్ జయంతి వేడుకల్లో వచ్చే ఎన్నికల్లో టికెట్ తనకే వస్తుందని సునీల్ నిశ్చల్ ప్రకటించుకున్న విషయం తెలిసిందే. సునీల్ నిశ్చల్ టికెట్ తనకే వస్తుందని ప్రకటించుకునడంతో ప్రస్తుత పార్టీ ఇన్ఛార్జ్ దీపిక అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టు సమాచారం. ఈ క్రమంలోనే వైసీపీ హైకమాండ్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. నవీన్ నిశ్చల్, కొండూరు వేణుగోపాల్ రెడ్డిలను వైసీపీ అధిష్టానం సస్పెండ్ చేసింది. హిందూపురం బలమైన నేతగా నవీన్ నిశ్చల్ గుర్తింపు పొందారు. అలాంటి బలమైన వ్యక్తిని సస్పెండ్ చేయడం ద్వారా దీపికా వర్గం బలమైన సంకేతాలు పంపింది. మరోవైపు ఆంధ్ర రాజకీయాల్లో త్వరలోనే మరో సంచలనం నమోదయ్యేలా కనిపిస్తోంది. ఇప్పటికే ఏపీ పాలిటిక్స్లో లిక్కర్ స్కామ్ సృష్టించిన ప్రకంపనలు అంతా ఇంతా కావు. ఇప్పుడు ఇదే లిక్కర్ స్కామ్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆయన దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ని హైకోర్టు కొట్టివేసింది. లిక్కర్ స్కామ్ కేసులో మిథున్ రెడ్డి A4గా నిందితుడిగా ఉన్నారు. ఎంపీ మిథున్ రెడ్డి ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు. ఆయన విషయంలో సిట్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారనే చర్చ జరుగుతోంది. మిథున్ రెడ్డిపై సిట్ లుక్అవుట్ నోటీసులు జారీ చేయలేదు. వచ్చే వారం పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆయన పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొనేందుకు వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఏపీలో మద్యం ఆర్డర్లు, సప్లై చైన్లలో ఆన్లైన్ పద్ధతి ద్వారా పారదర్శకంగా ఉండేదని, వైసీపీ హయాంలోని దానిని మాన్యువల్ విధానంలోకి తీసుకురావడంలో ఎంపీ మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారని సిఐడి తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా హైకోర్టులో వాదనలు వినిపించారు. దాంతో లావాదేవీలు తన నియంత్రణలోకి తీసుకున్నారన్నారు. ముడుపులు అందిన కంపెనీలకే మద్యం సప్లై చేసేందుకు అనుమతులిచ్చారని తెలిపారు. మిథున్ రెడ్డి తరపున సీనియర్ లాయర్ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. ప్రభుత్వం తీసుకొచ్చిన లిక్కర్ పాలసీతో ఆయనకు సంబంధం లేదని వాదించారు. షరతులతో కూడిన ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరారు. అయితే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది. దాంతో లిక్కర్ స్కామ్లో నెక్స్ట్ అరెస్ట్ కాబోయేది మిథున్ రెడ్డి అన్న చర్చ జరుగుతోంది. ఇది ఏపీ రాజకీయాల్లో ఊపు అందిస్తోంది.